Hi friends, welcome to Kiriti's Gallery. ముందుగా అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఏకాదశి రోజున పూజ అది ఎలా చేసుకున్నాను, అలాగే morning routine ఏంటి అనేది ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా ఈ భీష్మ ఏకాదశిని మా సైడ్ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎవరిని అడిగినా అంతర్వేది ఏకాదశి అనేసి అంటారన్నమాట. మా ఈస్ట్ గోదావరిలో అంతర్వేది అనే గ్రామం ఉంది. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. చాలా ఫేమస్ అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారు. ఈ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఈ పూజలు అనేవి బాగా జరుగుతాయి. స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుద్ది, రథోత్సవం జరుగుద్ది. అలాగే అక్కడ సముద్రం కూడా ఉంది. అసలు చూడటానికి ఇసుకేస్తే రాలరు అనేసి అంటారు. అంతమంది జనం అయితే వస్తారన్నమాట రథోత్సవం అది చూడటానికి. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా వీడియోస్ అవి వస్తున్నాయి కాబట్టి చాలామందికి తెలిసే ఉంటుంది దీని గురించి. ఈ అంతర్వేది తీర్థానికి ప్రతి ఊరు నుంచి అందరూ కూడా ఈ 5 డేస్లో ఒక్కరోజైనా దర్శించుకోవడానికి వెళ్తారన్నమాట స్వామివారిని. మా చిన్నప్పుడు అయితే మేము రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉండడం వల్ల కుదరదు, కానీ మా పేరెంట్స్ అవి వెళ్తూ ఉంటారన్నమాట. అలాగే పౌర్ణమి రోజు ఒక్కరోజే ఇసుకేస్తే రాలనంత జనం, మీకు ముందుగా చెప్పినట్టు రోజు మీద ఎక్కువ మంది వస్తారన్నమాట. అంత ఎక్కువగా జరుగుతుంది. తీర్థం అది కూడా చాలా పెద్దది. పంటి దాటి వెళ్తారు ఆ ఊరికి. చాలా రోడ్డు మార్గం ఇవన్నీ ఉన్నాయి. చాలా బాగుంటుందన్నమాట. ఈ రోజున నేను పూజ అది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను యాంటిక్ విగ్రహాలు ఉన్నాయి కదా స్వామివారి అందరివి, అవైతే ఒకసారి వాటర్లో వాష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది, ఆల్మోస్ట్ 15 డేస్ పైనే అయింది. నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. అప్పటి నుంచి మళ్ళీ తుడవలేదు అనేసి ఇప్పుడైతే ఒకసారి వాటర్లో వాష్ చేసుకుని పొడి క్లాత్ తుడుచుకుని బొట్లు అవి పెట్టుకుంటున్నాను అనమాట. మీకు ముందుగా తెలిసినట్టే నేను పూజ వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. అయినా ఒకసారి ఫాస్ట్గా చెప్పేస్తాను. ఒక ప్లేట్లో గంధము, జవ్వాది పౌడరు, కొంచెం పసుపు, రోజ్ వాటర్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత విగ్రహాలన్నిటికి గంధంతో బొట్టు పెట్టుకున్న తర్వాత మళ్ళీ కుంకుమతో అయితే బొట్టు పెట్టుకుంటాను అనమాట. అలాగే ఈరోజు కూడా చేశాను చూడండి. మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను ఇప్పుడు.
విగ్రహాలన్నిటికీ బొట్లు అయితే పెట్టేసుకున్న తర్వాత ఈ కింద ఉంది కదా ప్లేస్, ఆ ప్లేస్లో కూడా ఒకసారి నీట్గా తుడుచుకుని ముగ్గు అయితే పెట్టేసుకుని ఇంక ఇప్పుడు పూజా సామాన్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. వీటికి కూడా బొట్లు అనేవి పెట్టుకుంటాను. నేను ప్రతి saturday కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకుంటాను ఆసనం పైన. కానీ ఈరోజు ఏకాదశి కదా, అంతర్వేది ఏకాదశి, లక్ష్మీ నరసింహస్వామిని అయితే పెట్టుకున్నాను. లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు ఉన్న విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పూజ అయితే చేసుకోవచ్చు అనేసి ఆ విగ్రహం పెట్టి ఆసనం మీద అయితే పెట్టాను చూడండి. ఈరోజు అయితే స్వామివారికి ఇలా చామంతి పూలు, గులాబీ పూలతో మాల అయితే కట్టి వేసానమాట. యాక్చువల్గా అయితే తులసి మాల ప్రిఫర్ చేస్తాను నేను saturday అయితే, కానీ తులసి అవైలబుల్గా లేదు, వాళ్ళకి వాడిపోతుంది ఎక్కువసేపు ఉంటే అనేసి తీసుకురావట్లేదంట. ఇంకా అందుకు ఈ చామంతి పూలు అలాగే గులాబీ పూలు మాల కట్టుకోవచ్చులే అనేసి విడిపూలు అయితే తెచ్చుకొని నేను ఇలా కట్టుకున్నాను నిన్న నైటే. తర్వాత మిగిలిన విగ్రహాలకి పటాలకి కూడా ఈ పూలతో అయితే అలంకరించేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. పూజ మీకు షోడశోపచార పూజ ఏం చేయలేదండి, మామూలుగా పంచోపచారాలతోటే చేసుకుని హారతి అయితే ఇచ్చి ధూపం వెలిగించిన తర్వాత ఇంకా నేను kichen పని వాటిలోకి అయితే వెళ్ళిపోయానమాట. ఈ పువ్వులు ఒక్కసారి అన్ని విగ్రహాలకి అలంకరించిన తర్వాత చాలా నిండుగా అందంగా అనిపిస్తుంది కదా బూజు గది. ఈ రోజైతే చాలా బాగుంది. ప్రతిసారి తులసితో వేస్తే ఒకలా అనిపిస్తుంది, ఇలా పువ్వులతో వేస్తే ఒకలా అనిపించి చాలా బాగా అనిపించింది అనమాట. మంచి పాజిటివ్ ఫీల్ అయితే వచ్చింది. పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చి వంట పని అదేమాట. ఈరోజు saturday కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేయాలి, అలాగే లంచ్ కూడా చేయాలి. ముందుగా అయితే పాలు వేడి చేస్తున్నాను. మార్నింగే వాటర్ వన్ లీటర్ వరకు తాగేసి ఉంటాను అనమాట. అప్పటికే మార్నింగ్ బ్రష్ చేసిన వెంటనే ఒకసారి తాగుతాను, మళ్ళీ మధ్యలో ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి ఇంకా 9 అలా ఆ టైం అయ్యేసరికి కాఫీ కంపల్సరీ తాగాలన్నమాట. టిఫిన్ తినకపోయినా పర్లేదు కానీ కాఫీ తాగకపోతే అలా అయిపోద్ది. అలాగే ఇప్పుడు పసుపు కుంకుమ రాస్తున్నాను. గౌరమ్మ సెట్ అనేసి దొరుకుతుంది కదా, అది సనికేలు రుబ్బురోలు అవి మనకు ఊర్లో అయితే పెద్దగా ఉంటాయి. వాటికి బొట్లు అవి పెట్టుకుని వారాల రోజులో పూజిస్తారు కదా. మనకి ఇక్కడ అంత ఊరు, ఇక్కడ హైదరాబాద్లో కానీ సిటీలో ఇప్పుడు ఊర్లో కూడా ఇంకా అంత అవైలబుల్గా ఉండట్లేదు కాబట్టి ఇవైతే కొనుక్కుంటున్నారు మంచిది అనేసి. నేను ఆల్మోస్ట్ 2 years అయింది ఇవి కొనుక్కుని. అప్పటి నుంచి కూడా ఒకసారి కడుక్కున్న తర్వాత ఇలా పసుపు రాసుకుని బొట్లు అయితే పెట్టుకుని కిచెన్లో పెట్టుకుంటాను అనమాట. ఇంకా రాత్రి వాష్ చేశాను, ప్రొద్దుటే వీటికి బొట్లు పెట్టడం మర్చిపోయాను అనేసి ఇప్పుడైతే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పెట్టుకుని ఒకసారి పువ్వులు అవి పెట్టుకున్న తర్వాత మా కిచెన్లోనే ఒక గ్లాస్ ఉంటుంది, మీకు ఆల్రెడీ ముందు వీడియోస్లో చూసే ఉంటారు ఎక్కడ పెడతాను ఏంటి అనేది. అక్కడైతే పెట్టేసుకుని ఇంకా ఎప్పుడైనా ఈ కలర్ అది మారిపోద్ది కదా కొంచెం ఈ బొట్లు అనేవి, అలాంటప్పుడు ఒకసారి వాష్ చేసుకుని మళ్ళీ బొట్లు అనేవి పెట్టుకుంటాను. ప్రతి వారానికి ఒకసారి అలా తీయనులేండి, ఎప్పుడైనా కలర్ మారినప్పుడే పెట్టుకుంటాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకంతే. ఇంకా లంచ్ ఇవి ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంక ఈరోజు లంచ్లోకి అయితే పప్పు చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఏకాదశి రోజు పప్పు తినకూడదంట. నేను వాష్ చేసి వేసేసిన తర్వాత మా అమ్మకి ఫోన్ చేస్తే అదేంటి ఏకాదశి పప్పు తినం కదా, వేరే కర్రీ ఏదైనా చేసుకో అంటే ఇంకా ఆల్రెడీ నానబెట్టేసాను అని ఇలా పప్పే పెట్టేసాను అనమాట. ఎందుకు తినకూడదో ఏమో కానీ ఇంకా పప్పు అయితే తినకూడదంట. మా అమ్మ చెప్తూ ఉంటుంది కానీ నేను మర్చిపోయాను అనమాట. ఈరోజు పప్పు టమాటో చేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ పప్పు ఉడికించి వేరే తాలింపులో టమాటోలు వేసి అలా చేద్దాం అనేసి డిసైడ్ అయ్యాను అనమాట. కుక్కర్ పెట్టేసిన తర్వాత ఈలోపు పాలు వేడైపోయినాయి అనేసి నేను కాఫీ కలుపుకుని తాగేసాను. కిరీటి అయితే ఇంకా లేవలేదు, వాడికి saturday హాలిడే కదా, ఇంకా అందుకని లేట్గా లెగుస్తాడు. ఈలోపు నేను కాఫీ అది తాగిన తర్వాత వాడిని లేపుదాం అనేసి టైం అయితే 8:30 ఆ టైం అయింది. ఇంకా నా పూజ అది కంప్లీట్ అయ్యి అవన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఎంత నైటు అంతా చేసి పెట్టుకున్నా మార్నింగ్ కొంచెం బద్ధకంగా లేట్గా లేవడం అలా అయిపోద్ది. ఈరోజు మార్నింగ్ 6:30కే లేచాను కానీ అయినా 8:30 అయిపోయింది. పూజ ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఒక పక్కన రైస్ కూడా కలిపి పెట్టేసాను అనమాట. కాఫీ కొంచెం చల్లారుతుంది అన్నట్టు. ఈ పప్పు ఎలా చేశాను అంటే మామూలుగా మనం కుక్కర్లో అన్నీ కలిపి చేసింది ఒక టేస్ట్ వస్తుంది, ఈ రోజు నేను చేసింది ఒక టేస్ట్ వస్తుంది. ఈ రెసిపీని మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇంక వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఇంతే ఈ రోజు మా లంచ్ specials అయితే పప్పు టమాటో చేశాను, అలాగే గొట్టాలు ఫ్రై చేశాను అనమాట పప్పు కాంబినేషన్గా. అలాగే pickle పెట్టాను బూడిద గుమ్మడికాయతో. ఆ pickle కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నేను నిన్నే పెట్టాను కానీ ఈ రోజుకి కొంచెం మగ్గి అలా బాగుంటుంది కదా, pickle అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
అలాగే ఇంకా స్వీట్ అయితే సున్నుండ తిన్నామన్నమాట. ఇంకా ఫైనల్గా ఇదే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు రొటీన్ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.